గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ఎంపీటీసీ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఇట్లాంటి తర్వాత ప్రోగ్రామ్ ఉంది.
Yashwant Sai Bhubaneswar, Suvarchaladevi Supriya sixth class. ఇంకా రెండు
Okay sir.
వీళ్ళంతా మురిగిపూడి వాళ్ళు, మురిగిపూడి వాళ్ళు కూడా మన మురికిపూడి హై స్కూల్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా, ఉపాధ్యాయేతర సిబ్బంది అందరూ డయాస్ మీద రావాలి రావాలి రవి రండి, మాస్టర్ అందరూ రండి. మన
అబ్బాయికి ఎందుకు చాక్లెట్ తినిపించాం? బర్త్డే ఎన్నో బర్త్డే? ఫోర్టీన్, పద్నాలుగో బర్త్డే. ఓకే, అందరూ కంగ్రాట్ చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టి.
ఈ సభని నిర్వహించవలసిన అధ్యక్షత వహించవలసిందిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు శ్రీ జవ్వాది.
ఒకటి రెండు మూడు అంతే.
తదుపరి మరి సొసైటీ ఎక్స్ చైర్మన్ అయినటువంటి.
నుంచి నాకు బాగా తెలుసు శ్రీనివాసరావు గారు. తర్వాత మన పాఠశాల అభివృద్ధిలో మన శంకర్ ఎనిమిది సంవత్సరాలు చేసి మళ్ళీ ఇదే స్కూల్కి ఈ రుణం ఇంకా నాకు రుణం తీ ఉంది కాబట్టి మళ్ళీ ఈ పాఠశాలకు రావడం జరిగింది. మరి గత సంవత్సరం నేను జూన్లో ఎనిమిదో తారీఖున ఈ పాఠశాలలో వచ్చిన తర్వాత మళ్ళీ మనం మంచి రిజల్ట్ సాధించాం. టీచర్లకు పోస్టులు రావడం అని మంచిగా ఉన్నాయి. కానీ ఇరవై పోస్టులు ఇరవై సెక్షన్లు గాను హిందీ ఇద్దరు టీచర్లు ఉన్నారు.
ఉండాలి. గణపారం అంటే ఒక ఈ నియోజకవర్గంలోనే అతి పెద్ద గ్రామం, ఈ నియోజకవర్గంలోనే పెద్ద.
Kausalya, Neelima A.
ఈనాడు కష్టాలన్నీ ఏ విధంగా ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి భుజస్కంధాల మీద వేసుకున్నారు, తిరిగి మళ్ళా పరిపాలనని ఏ విధంగా గాడిలో పెట్టేటువంటి బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకెళ్లాలనేటువంటిది ఈ ప్రభుత్వ లక్ష్యం. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకి, ఎందుకంటే మీరు ఎంత వృద్ధి చెందితే అంత రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. మీకోసం ప్రతి నిర్ణయం ఈ ప్రభుత్వం మంచి భవిష్యత్తు కోసం తెలుగు జాతి గర్వపడేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఉంటాయని నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు పుస్తకాలు, యూనిఫామ్స్, దానికి తోడు బ్యాగు, కిట్టు అన్నీ కూడా మీకు పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. కనుక ఇవన్నీ మీరు తీసుకొని మీ తల్లిదండ్రులు గర్వపడేటువంటి స్థాయికి, ఈ దేశంలో అత్యున్నత స్థానాన్ని మీరు అలంకరించేటువంటి దానికి కష్టపడి మీరు విద్య ద్వారా మాత్రమే సాధ్యమైనటువంటిది మీరందరూ పట్టుదలగా ఉండాలని నేను మీ అందరినీ కోరుతూ, ఏది అవకాశం ఉన్నా పాఠశాల అభివృద్ధికి నిధులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. తప్పకుండా గణపారం ఒక ప్రయారిటీ విలేజ్ నాకు ఉన్న దాంట్లో గణపారం ప్రయారిటీ విలేజ్ నాకు. కనుక ఏ అవకాశం వచ్చినా ఈ పాఠశాలని టాప్ ప్రయారిటీ ఉంటుందని నేను మీకు తెలియజేస్తూ, కృష్ణనాయక్ గారి ఆధ్వర్యంలో నలభై మంది అవుట్ సోర్సింగ్ కానీ రెగ్యులర్ కానీ మీరు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించి స్ట్రెంగ్త్ పెంచేటువంటి దాన్ని కృషి చేయాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. అదే ఈరోజు పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. మీరందరూ మంచి ఉన్నత విద్యని అభ్యసించాలి.
శారదా హై స్కూల్ తర్వాత ఎక్కువ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి హై స్కూల్ కూడా గణపవరం. సుమారు తొమ్మిది వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. ప్రైవేటు పాఠశాలలన్నీ కాస్ట్లీ ఎడ్యుకేషన్ అయిపోయింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై ఐదు మంది ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడే మురికిపూడి వెళ్ళాను నేను, అక్కడ ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఇరవై ఐదు మంది కనుక మీరు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తే ప్రైవేటుకి వెళ్ళి అత్యధిక ఫీజులు కట్టించి తల్లిదండ్రులు ఇబ్బందులు పడే పరిస్థితులు లేకుండా ఉండే అవకాశం ఉంది. మీరు కూడా ఈ పాఠశాలలో ఎక్కువ ర్యాంకులు ఏ విధంగా సాధించాలి, ఎక్కువ మార్కులు ఏ విధంగా విద్యార్థిని విద్యార్థులు తీసుకురావాలి, ఎక్కువ వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందించాలి అనేటువంటిది ఇరవై ఐదు మంది ఉపాధ్యాయులు కూడా కృష్ణనాయక్ గారి యొక్క ఆధ్వర్యంలో మీరందరూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే మీ స్ట్రెంగ్త్ ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు ఒక మంచి ప్రభుత్వం, మీకు ఒక మంచి అదే అదే మన లోకేష్ బాబు గారు కూడా మీ శాఖ మంత్రిగా ఉన్నారు విద్యాశాఖకి. కాబట్టి ఏంటంటే ఈరోజు భవిష్యత్తు కోసం నలభై మంది ఉన్నారు కాంట్రాక్ట్తో కలుపుకుంటే. కాబట్టి భవిష్యత్తు ఆలోచించేవాళ్ళు, మీ గురించి ఆలోచించేటువంటి మంత్రి ఈనాడు విద్యాశాఖ మంత్రి అయ్యారు లోకేష్ బాబు గారు. కాబట్టి మీకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు కూడా కష్టపడి చదవండి. మీ తల్లిదండ్రులు తినో తినకనో మిమ్మల్ని చదివించి కష్టాలు పోవాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని బాగా చదివిస్తే వాళ్ళు సుఖపడతారనేటువంటి ఆలోచనతోటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు.
శాసనసభ్యుడిగా ఎన్నికైన తరువాత తొలి ప్రభుత్వ కార్యక్రమం ఇది. మురికిపూడి ఫస్ట్ రావటం జరిగింది. ఫస్ట్ కూడా చిన్నారులకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి కార్యక్రమం. ఎందుకంటే మీరే ఈ రాష్ట్రానికైనా దేశానికైనా భవిష్యత్తు మీరే కాబట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పడాలి. మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఇప్పటికే తెలుగువారు ఎక్కడున్నా కూడా దేశ విదేశాల్లో బ్రహ్మాండంగా తెలుగువారే ఉన్నారు. అందుకనే మీకు కూడా మంచి విద్యను అందిస్తే ఏ స్థాయికైనా ఎదిగేటువంటి దానికి అవకాశం ఉంది. అందుకనే ఈరోజు పుస్తకాలు, కిట్స్ మొత్తం మీకు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు గారి యొక్క దాతృత్వం ఏంటంటే జగన్ ఫోటోలు ఉన్నా మీకు సమయానికి అందివ్వాలని ఇచ్చేయమని చెప్పారు. అది చంద్రబాబు గారి యొక్క గొప్ప మనసు అని నేను మీకు తెలియజేస్తున్నాను.
జగన్కేమో ఆ ఫోటోలు పిచ్చి, ఆ ఫోటోలు పిచ్చి తప్ప భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. చంద్రబాబు గారేమో జగన్ ఫోటోలు ఉన్నా సమయం వృధా చేయకూడదు, సమయానికి మీకు పుస్తకాలు ఇవ్వాలి, దుస్తులు ఇవ్వాలి, ఏదైతే మీకు ప్రభుత్వం నుంచి అందాలనో సకాలంలో అందించేటువంటి దానికి జగన్ బొమ్మున్న పర్ల మీకు సమయానికి ఇవ్వమని చెప్పారు. అది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం యొక్క గొప్పతనం. కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని చదివిస్తే కష్టాలు పోతాయి అనేటువంటి ఆలోచనతోటి మీ తల్లిదండ్రులు తిన్నా తినకపోయినా మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. అవునా కాదా? అవునా? అవునా అన్నవాడు చెయ్యెత్తండి. ఎంతమంది ఉన్నారు? ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూలి పని చేసుకొని కూడా మిమ్మల్ని చదివించేవాళ్ళు ఉంటారు. వ్యవసాయం లాభాల్లో లేకపోయినా పొలాలమ్మి ఆస్తులమ్మి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. ఆ పట్టుదల కసి మీలో పెరగాలి. మీ ద్వారా మీ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. మీరు ఈ దేశంలో ఉన్నత స్థానానికి ఎదగవలసినటువంటి అవసరం ఉంది. విద్య ద్వారానే ఏదైనా సాధ్యం. పేదవాడు రాష్ట్రపతి అయినటువంటి సందర్భాలు ఉన్నాయి, పేదవాడు ప్రధానమంత్రి అయిన సందర్భాలు ఉన్నాయి. అది విద్య ద్వారా మాత్రం కష్టపడి మీలో ఎంత పట్టుదల, పౌరుషం, కసి ఉంటుందో ఆ విధంగా మీరు ఏ స్థానానికైనా మీరు ఎదిగేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తుని కలుగజేసేటువంటి దూరదృష్టి కలిగినటువంటి ముఖ్యమంత్రి.